నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం ధనుసు రాశి కోసం చాలా చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ధనుసు రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం మనకి ఈ ధనుసు రాశి కిందకు వస్తుంది. అలాగే మనకి తెలిసిందే 18 సంవత్సరాల తర్వాత ఈ రాహుకేతులు అంటే ఛాయాగ్రహాలు రాహు కుంభరాశిలోకి ప్రవేశించడం, అలాగే ఈ కేతు అనేది సింహరాశిలోకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. దీని ద్వారా మనకి ద్వాదశ రాశులు అన్నిటి మీద కూడా దీని తాలూకా ప్రభావం అనేది మనం చూసుకున్నట్లయితే మరీ ముఖ్యంగా ఈ ధనుసు రాశి వాళ్ళని చూసుకున్నట్లయితే మాత్రం రాహు కొంతవరకు మనకి మంచే జరుగుతుందేమో అని తెలుస్తుందండి. ఎందుకంటే ఇప్పటిదాకా కూడా మనం బంధువులు అవ్వచ్చు, మన అనుకునే వాళ్ళు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, ఎవరు మన ఎవరు పర అనేది కూడా తెలియచేస్తుందండి. అది ప్రేమ వ్యవహారం దగ్గర నుంచి, అలాగే మనం ఇష్టపడే వ్యక్తుల దగ్గర నుంచి, మనం ఎప్పుడు కూడా మనకి ఏ కష్టం వచ్చినా, బాధ వచ్చినా, సంతోషం వచ్చినా మన మనసులో ఉన్నటువంటి బాధల్ని ఎవరికైతే ఎక్కువగా చెప్పుకుంటాం, వాళ్ళు ఆ విషయాల్ని వాళ్ళు అక్కడితో ఉంచుతున్నారా, ఆ విషయాల్ని కూడా అందరికీ చెప్పుతున్నారా అంటే ఇప్పుడు దాకా మనం కొన్ని విషయాలు మనకి ధనుసు రాశిలో ఉన్నటువంటి ఒక పెద్ద మైనస్ పాయింట్ ఏంటంటే, అంటే ఒక ప్లస్ అనేది అని చెప్పుకుంటే చాలా ఉన్నాయి, కానీ మైనస్ అనేది కొన్ని విషయాల్లో మాత్రం మనం చెప్పుకున్నట్లయితే మాత్రం మన నోట్లో కానీ కడుపులో కానీ ఏ విషయం కూడా దాగదండి. అది మనకు ఒక మంచి జరిగినా, ఒక చెడు జరిగినా, లేదంటే మన కుటుంబంలో ఏదైనా ఒక విషయం జరిగినా, అది ఏ విషయమైనా సరే అది మన అనుకునే వారికి ఎవరికైనా సరే చెప్పాలి. ఆ విషయాన్ని బయటికి చెప్పేయాలి. అంటే అప్పుడు దాకా ఆగలేవు. ఇది కొన్నిసార్లు ప్లస్ అవుతుంటది, ఒక్కొక్కసారి మైనస్ అవుతుంటది. అది మంచి జరిగితే పర్వాలేదు కానీ ఆ మంచిని కూడా చెడుగా చూడండి, ఇదంతా విషయం ఉందో ఆ విషయాన్ని కూడా నలుగురికి కూడా అపార్థంగా చెప్పి మనల్ని నలుగురిలో కూడా బ్యాడ్ చేసే విషయం అవ్వచ్చు. అలాగే మన కుటుంబంలోని కలహాలు తెచ్చే విషయం అవ్వచ్చు. అలాగే అది విషయంతో మనం ఎన్నో అనుకుంటాం, అసలు ఏం జరుగుతుంది, మరి ఎవరిని నమ్మాలి, అసలు నా జీవితంలోని నేను నా అనుకునే వారు అందరూ కూడా నన్ను ఇప్పటిదాకా కూడా మోసం చేస్తుంటే, ఉన్న నలుగురు ఐదుగురిని కూడా నమ్ముతుంటే వాళ్ళు కూడా ఏదో రకంగా కూడా నన్ను అంటే కొంతమంది డబ్బుల కింద వాడుకుంటారు మనల్ని, కొంతమంది ఏదైనా వాళ్ళకి అవసరమైన విషయాల కోసం అంటే మనల్ని ఎలా వాడుకోవాలో అన్ని రకాలుగా వాడుకుంటారు. వాళ్ళ అవసరాలన్నీ తీర్చుకున్న తర్వాత మనం ఎవరో కూడా తెలియనట్టుగా ప్రవర్తించడం. అంటే మన కష్టకాలంలో నీ డబ్బు లేదు అంటే మనం వెనక ముందు చూడకుండా పోనీలే ఏముంది, స్నేహితులు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, మన దగ్గర వాళ్ళు అవ్వచ్చు, ఇద్దాంలే అనుకుంటాం. కానీ ఆ డబ్బులు తీసుకున్న వాళ్ళు ఆ సమయానికి మనకి కష్టం అనేసరికల్లా మనం ఫోన్ చేస్తే కనీసం ఫోన్ కూడా లిఫ్ట్ చేయకపోవడం.
అంటే ఇవన్నీ కూడా రాహు చాలా చక్కగా తెలియజేస్తాడండి. ఇదిగో నీ జీవితంలో ఇన్నాళ్ళు కూడా నువ్వు ఇంతమందిని నమ్మావు కదా! ఇంతమందికి సహాయం చేసావు కదా! ఇదిగో నీకు ఈ కష్టం వచ్చింది. ఇదిగో నీకు ఈ కుటుంబంలో నీకు ఈ బాధొచ్చింది. ఇప్పుడు అడుగు ఎవరినడుగుతావు? ఇప్పుడు చెప్పు ఎవరితో చెప్పుకుంటావు? నా అనుకునేవారు ఎవరు? పర అనుకునేవారు ఎవరు? ఇవన్నీ కూడా ఆ భగవంతుడు మనకి ప్రతి విషయం కూడా పాయింట్ టు పాయింట్ కూడా తెలియజేస్తుంటాడండి. ఎందుకంటే మనం అనుకుంటాము, ఆహా! రాహు ఏదో మనకి తెలిసింది, మనకు అన్ని గ్రహాలతో పాటు రాహుగ్రహం కూడా ఒకటే కదా! అని మన జీవితంలో చాలా కొన్ని విషయాల్ని కూడా మనం పట్టించుకోం. కానీ ప్రతి విషయం కూడా మనకి ప్రతి పేజీలాగా విడమెర్చి, విడమెర్చి ప్రతి అక్షరం మనం విడమెర్చి, విడమెర్చి ఎలా ఉంటుందో, అలాగే ప్రతి విషయం కూడా మన జీవితంలో జరిగే సంఘటనలన్నీ కూడా ఇదిగో నా, నా అనుకుని పరిగెట్టావు కదా! ఇది నీ జీవితం. ఇదిగో మన, మన అనుకున్నావు కదా! ఇన్నాళ్ళు కూడా ఇదిగో ఇది విషయం. ఇదిగో నీకు కష్టంలో ఉన్నది, నీకు బాధగా ఉంది కదా! చూడు పిలు ఎంతమందొస్తున్నారు. నీకు ఆరోగ్యం బాగోలేదు కదా! నీకు అందరూ ఎవరికి ఆరోగ్యం బాగోలేకపోయినా ఇంట్లో భార్య, పిల్లల్ని కూడా పట్టించుకోకుండా నువ్వు అందరికీ కోసం కొన్ని పరిగెట్టావు కదా! ఇప్పుడు నీకు బాగోలేదు. ఇప్పుడు చూడు నీ కోసం ఎవరొస్తున్నారు? ఎవరు పరిగెట్టుకొని వస్తున్నారు? ఎవరు ఏం చేస్తున్నారో చూడు అని భగవంతుడు ఆ ప్రతి విషయం కూడా మనకి కళ్ళు తెరిచేటట్టుగా అన్నీ కూడా చూపిస్తాడండి. అంటే ఎన్నాళ్ళు కూడా మనం ఇంత మాయలో పడిపోయామా? అసలు నా కుటుంబాన్ని కూడా నేను దూరం చేసుకున్నానా? భార్య పిల్లల ప్రేమను దూరం చేసుకున్నానా? తల్లిదండ్రులను దూరం చేసుకున్నానా? ఇలాంటి మాయలో పడిపోయాను అనేది మనకి ప్రతి విషయం కూడా కళ్ళు అసలు ప్రతి విషయంలో కూడా మనం నమ్మలేము. నిజమా అనేటువంటిది కళ్ళు తెరిపించే విధంగా ప్రతి విషయం కూడా మన జీవితంలోని ఈ సంవత్సరంన్నర కాలం అంటే సుమారుగా డిసెంబర్ 2026 డిసెంబర్ దాకా కూడా మనకి ప్రతి విషయం కూడా మనకి తెలియజేస్తూ ఉంటుంది మన జీవితంలో జరిగేటువంటి సంఘటనలు. అది వ్యాపార రంగంలో జరిగేటువంటి మోసాలు అవ్వచ్చు, స్థలాలు కొన్నటువంటి విషయాల్లో మోసాలు అవ్వచ్చు, మన అనుకునేవారు మనల్ని వెన్నుపోటు పొడిచి మన జీవితంతో ఎలాంటి ఆటలాడుకున్నారు వారి కోసం అవ్వచ్చు. మనం ఎన్నాళ్ళు ఎవరినైతే ఇష్టంగా నమ్మామో, మనం ఎన్నాళ్ళు ఎవరిని మన అనుకున్నామో వీళ్ళ అనేది మనకి ఒక క్వశ్చన్ మార్క్ లాగా మనకి తెలియజేయడం ఇవన్నీ కూడా చాలా చక్కగా తెలియజేస్తుందండి. అలాగే కేతు ప్రభావం కూడా మన మీద మన ధనుసు రాశి వారికి ఒక మంచి జరుగుతుంది. అంటే మన ఎన్నాళ్ళు కూడా మనం అందరినీ కూడా గుడ్డిగా నమ్మేయడం, ఎవరికైనా కష్టం ఉందంటే డబ్బు అప్పు ఇవ్వడం, లేదంటే మధ్యవర్తిగా ఉండి సంతకాలు పెట్టడం కానీ, లేదంటే తర్వాత ఏదైనా మనకి ఏదైనా సరే కష్టం వచ్చిందంటే మనం ఏ రోజు దాకా కూడా మన కోసం మనం ఏ రోజు కూడా ఆలోచించలేదండి. మనం ప్రతిసారి కూడా మనం తలదించుకునే స్టేజ్కి ఏ రోజు కూడా రాలేదు. కానీ ఎవరికైతే మనం సహాయం చేసామో, మధ్యవర్తులుగా ఉన్నామో, వారి వల్ల మనం నలుగురిలో తలదించుకునే అవకాశం, అవమానాలు పడే అవకాశం, కొన్ని మన కోసం అవమానాలు పడుతున్నావా, మన భార్య పిల్లల కోసం అవమానాలు పడుతున్నావా, మన తల్లిదండ్రుల కోసం అవమానాలు పడుతున్నావా, మన అన్నదమ్ముల కోసం అవమానాలు పడుతున్నావా, మన చెల్లెల కోసం అవమానాలు పడుతున్నావా? లేదే.
మన అనుకుని ఎవరి కోసం అయితే పరిగెట్టామో వాళ్ళ కోసం మనం ఈరోజు అవమానాలు పడుతున్నాం. ఇది ఇంత అవసరమా మన జీవితానికి? ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి కూడా ఏది గోల్డెన్ స్పూన్‌తో పుట్టిన వాళ్ళం కాదు. తల్లిదండ్రుల కష్టంతోటి మనం పెరిగాం. వాళ్ళు ఎంతో కష్టపడ్డారు పాపం మన కోసం. బాగా చదివించారు. అలాగే వాళ్ళ కష్టానికి కూడా మనం ఎప్పుడు కూడా తోసిపుచ్చకుండా మనం బాగా చదువుకున్నాం. ఒక ఉన్నత స్థాయికొచ్చాం. నలుగురిలో గౌరవంగా బ్రతుకుతున్నాం. ఒకళ్ళ దగ్గర చేయి చాపే స్టేజ్‌లో లేము. నలుగురికి సహాయం చేసే స్టేజ్‌లో ఉన్నాం. నలుగురికి మంచి చెప్పే స్టేజ్‌లో ఉన్నాం. మరి ఇంత చక్కగా మన జీవితంలో మనం కొన్ని విషయాలు కూడా ఇది ఈ స్టేజ్ దాకా రావడానికి ప్రేమలను వదులుకున్నాం, మంచి వాళ్ళని వదులుకున్నాం, మనుషులను వదులుకుని ఇదంతా కూడా ఒక సబ్జెక్ట్ అనమాట. అంటే మన జీవితంలో వదులుకున్న వాళ్ళు కూడా మనం వెనకాతల చూసుకున్నట్లయితే ఎంతో జీవితం ఉంది. కానీ ఈ రోజు మనం ఈ స్టేజ్‌కి రావడానికి మనం పడ్డటువంటి కష్టం ఏదైతే ఉందో అది మన కోసమా అంటే పడుతున్నాం కాదు కదండీ. మన కోసం మనం ఏ రోజైనా ఒక మంచి బట్టలు కొనుక్కున్నామా? మన కోసం మనం ఏ రోజైనా సరే బంగారాలు గాని, ఉంగరాలు గాని, చైన్‌లు గాని ఏవైనా కొనుక్కున్నామా? లేదు కదండీ. మన జీవితం అంతా కూడా మన కుటుంబం కోసం, భార్య, భర్త, భార్య అయితే లేదంటే భార్య అయితే భర్త కోసం, పిల్లల కోసం, కుటుంబం కోసం. మనం పడ్డ కష్టాలు మన పిల్లలు పడకూడదు. మనం పడ్డ కష్టాలు మన జీవితంలో వాళ్ళు ఏ రోజు కూడా ఎలాంటి పరిస్థితుల్లో కూడా మా కష్టాలు వాళ్ళు అనుభవించకూడదు అని వాళ్ళని బాగా చదివించడం, వాళ్ళ కోసం కొంచెం ఆస్తులు ఏమైనా ఉంటే వాళ్ళ కోసం కూడబెట్టడం, లేదంటే వాళ్ళకు ఒక మంచి ఉన్నత ఉద్యోగం కోసం వాళ్ళు మన ప్రయత్నాలు మనం చేయడం, వాళ్ళ ఉద్యోగంలో స్థిరపడి వాళ్ళకి మంచి మంచి సంబంధం చూడడం, మంచి గ్రాండ్‌గా మ్యారేజ్ చేయడం, అలాగే వాళ్ళ పిల్లలకి ఏ కష్టము రాకుండా వాళ్ళ పిల్లలకి కూడా ఏ కష్టం రాకుండా మనం అన్నీ కూడా చక్కగా చూసుకోవడం. ఏ రోజు కూడా మన కోసం మనం ఏ రోజు కూడా హ్యాపీగా, సంతోషంగా మన కోసం మనం ఏ పని కూడా చేసుకోలేదండి. ఇది మన ధనుసు రాశి వారి జీవితం అనేది చూసుకున్నట్లయితే మాత్రం ఏ రోజు కూడా మన కోసం మనం ఏ రోజు కూడా చూసుకోం. మరి అలాంటప్పుడు మనకి ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ సంతోషం వచ్చినా నలుగురితో పంచుకోవడం మన తప్పైపోయిందా? అంటే మనం మన అనుకునేవారు దూరమయ్యి, పర అనుకునేవారు మనకి దగ్గరయ్యే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి. అలాగే ఆర్థిక విషయాల్లో నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మనకు ఆర్థికంగా నష్టపరచడం అది కూడా ఒక రకంగా మంచిగా అనుకోవాలి. ఇంకా ఎక్కువ నష్టపోయే వాళ్ళమేమో ఇక్కడితో ఆగిపోయాం. అది చాలా సంతోషం. అంటే మనకి అంతా కూడా కళ్ళు తెరిపించే విధం అన్నమాట. ఇవన్నీ కూడా మనకి ఈ ఛాయాగ్రహాలు మనకి తెలియజేసేటువంటి ఒక మంచి విషయాలు ధనుసు రాశి వారికి. మరి దీనితో పాటుగా ఒక చాలా మంచి కూడా జరగబోతుంది. అలాగే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. దూర ప్రాంతాలకు వెళ్తే విదేశీయానం చదువుకుందాం విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగా వాళ్ళ ఏదైతే పాపం కష్టపడుతున్నారో విదేశీయాన చదువుల కోసం, ఉద్యోగాల కోసం, వాళ్ళు అనుకునేటువంటి ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి. అలాగే వాళ్ళు మంచి ఉద్యోగాల్లో స్థిరపడడం గానీ, లేదంటే ఇక్కడే ఉండి ఇక్కడే బాగా చదువుకుందాం అనుకునే ఒక మంచి సీట్ల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళు ఇటు నీట్ గానీ, ఇటు జేఈఈ మెయిన్స్ రాసిన వాళ్ళు గానీ, ఇటు ప్రీ ఇంజినీరింగ్ గానీ, ఇటు డాక్టర్స్ కింద చదువులు చదువుకుందాం గానీ, డిగ్రీలో గానీ మంచి కోర్సులు చేసుకుందాం అనుకునేటువంటి వారు గానీ, వీళ్ళందరికీ కూడా మంచి సీట్లు మంచి కాలేజీల్లో వాళ్ళు సాధించడంతో పాటుగా మంచి ఉద్యోగ అవకాశాలు సాధిస్తారు. ఇటు ప్రైవేట్ రంగంలో గానీ, ఇటు గవర్నమెంట్ రంగంలో గానీ మంచి ఉద్యోగాలు సాధించడంతో పాటుగా వాళ్ళకి ఒక మంచి సంబంధాలు కూడా రావడంతో పాటుగా వాళ్ళకి మ్యారేజ్ జరగడం, పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండడం. అలాగే మనం కూడా ఆర్థికంగా ఏదైతే 2020 నుంచి చాలా ఇబ్బందులు పడుతున్నామో, ఈ ఆర్థిక పరమైన కష్టాల్లోంచి కూడా మనం బయటపడగలిగే అవకాశం ఉంది. అంటే ఇప్పటిదాకా మనం సంపాదించిన సంపాదన అంతా కూడా ఈ 5,000తో సంపాదిస్తే 5,000 నీటిలోంచి కారిపోవడం. అంటే మనకు వచ్చిన సంపాదన ఒక జీతం ఒక ఈరోజు 20,000 తెచ్చుకున్నామంటే ఉదయానికి లెగిసేసరికి 20,000కి 20,000 అలాగా ఖర్చు అయిపోతాయి. ఒక్క రూపాయి కూడా చేతిలో కనిపించకపోవడం. మరి ఇప్పటిదాకా మనం ఈ ప్రతిదీ కూడా నెగెటివ్ చూసి ఇక్కడి నుంచి మన ఖర్చులు పోను కొంత డబ్బు అనేది దాయడం, దానితో పాటుగా పిల్లలకి కొంచెం ఏదైనా వస్తువులు కొనుక్కోవడం కానీ, మనకి ఏమైనా సరే వస్తువులు అంటే ఇంట్లో వస్తువులు కొనుక్కోవడం కానీ, వాహనాలు కొనుక్కోవడం కానీ, అలాగే ఇల్లు కొంచెం రిపేర్లో ఉన్నాయి అవి చేయించుకుందాం అనుకున్నా, లేదంటే కొత్త ఇల్లు కొనుక్కుందాం అనుకుని అడ్వాన్స్లు ఇవ్వడం కానీ, ఫ్లాట్లకి అడ్వాన్స్ ఇవ్వడం కానీ, చిన్న చిన్న సైట్లు ఏమైనా కొనుక్కోవడం, ఇలా అన్ని విషయాలు కూడా మనం చాలా చక్కగా ఈ సంవత్సర కాలంలో కూడా ప్రతి పని కూడా మనం ఎవరికైనా డబ్బులు ఉన్నాయి, అప్పులు ఉన్నాయి, తీర్చలేకపోతున్నాం, అప్పులు తీర్చుకోగలుగుతాం. అలాగే మనకి రావాల్సినటువంటి డబ్బు ఏది ఉందో అది ఆస్తి రూపేణా అవ్వచ్చు, అవి మనకి దక్కే అవకాశాలు ఉంటాయి. లేదంటే కొంచెం కోర్టు కేసులతో ఇబ్బందులు పడుతున్నాము, అవి కొంచెం క్లియరెన్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే ఆరోగ్యం కోసం చాలా ఇబ్బందులు పడుతున్నాము, కొంచెం ఆరోగ్యం అనేది చాలా ఇబ్బంది పెడుతుంది, ఆ ఆరోగ్య సమస్యల నుంచి బయటపడగలుగుతాం. ఇలా ప్రతి విషయంలో కూడా మనకి ఏదైతే నెగిటివ్గా జరిగి ఇప్పుడు దాకా ప్రతిదీ కూడా పాజిటివ్గానే మనకి సంవత్సరంన్నర కాలంలోని ప్రతి విషయంలో కూడా మంచి సక్సెస్ అనేది సాధించి మన జీవితంలో అభివృద్ధి పథకంలోకి మనం రావడానికి అవకాశం ఉంటుంది. ఇలా చాలా విషయాలు ఇంకా మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరీ ముఖ్యంగా ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, మీకు ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా సరే మీ ఇష్ట దైవాన్ని మీరు ప్రతిరోజు ఏ భగవంతుడు, మీరు సాయిబాబాని పూజిస్తున్నారు, లేదంటే ఆంజనేయ స్వామిని పూజిస్తున్నారు, శ్రీరాముని పూజిస్తున్నారు, వెంకటేశ్వర స్వామిని పూజిస్తున్నారు, శివయ్యను పూజిస్తున్నారు, దుర్గాదేవిని ఆరాధిస్తున్నారు. మీ ఇష్టదైవంగా ప్రతిరోజు కూడా ఎవరినైతే ఆరాధిస్తున్నారో ఆ భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ ఉండండి. దీపధూప నైవేద్యాలు చక్కగా చేసుకుంటూ ఉండండి. అలాగే ఎందుకంటే మనకి ఈ జాతకాలు, లేదంటే పిల్లలకి బాగోలేదనో, నాకు బాగోలేదు, భార్యకి బాగోలేదు, ఈ పుస్తకాలన్నీ పట్టుకొని తిరిగే బదులు నేను ఒకటే చెప్తాను, ఇవన్నీ కూడా ఈ సంవత్సరాన్ని పక్కన పెట్టండి. మీ ఇష్టదైవాన్ని మీరు ప్రతిరోజు కూడా ప్రార్థించుకోండి. అలాగే కొంచెం బొట్టు తీసుకొని మీరు బయటకు వెళ్ళి మీ పని మీరు చాలా చక్కగా చేసుకోండి.
మీకు ఎదురు కూడా అవసరం లేదు. ఆ భగవంతుని యొక్క నామస్మరణే చాలు. మీరు ప్రతి విషయంలో కూడా విజయం 100కి 100% సాధిస్తారని నేను ముక్త కంఠంతో చెప్పగలనండి. ఇంకా చాలా మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.